నమస్తే. కన్వర్ యాత్ర లేదా కావడి యాత్ర ప్రతి సంవత్సరం జరుగుతుంది. లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. కాలినడకన సుమారుగా 200 నుంచి 300 కిలోమీటర్లు నడిచి వెళ్తారు. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇది రాజకీయ రంగు పులుముకుంది. ఈ ముజఫర్ నగర్లో అలాగే ఢిల్లీలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విమర్శలకు తావిస్తున్నాయి. ఈ భక్తులను కూడా కొంతమంది గూండాలు అంటూ అభివర్ణిస్తూ వాళ్ళని చిత్రీకరిస్తున్నారు. అయితే ఈ అంశానికి సంబంధించి యూపీ సీఎం yogi adityanath మాట్లాడారు. తప్పకుండా విచారణ చేస్తాం, అందులో తప్పు జరుగుంటే తప్పకుండా శిక్షిస్తాం. కానీ ఇది ప్రతి సంవత్సరం జరిగేదే, హిందువుల యొక్క సంప్రదాయాన్ని అవమానించేలాగా కొంత కుట్ర జరుగుతోందంటూ కూడా yogi adityanath మాట్లాడారు. అసలు ఏం జరిగింది, ఎక్కడెక్కడ సంఘటనలు జరిగాయి ఈ కన్వర్ యాత్రలో ఈ సంవత్సరం, ఈ అంశానికి సంబంధించి కాస్త బ్రీఫ్గా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు tbjp అధికార ప్రతినిధి amarnath గారు. amarnath గారు నమస్తే అండి.
నమస్కారం.
నమస్తే. ఇది మనం ప్రతి సంవత్సరం చూస్తాము. కన్వర్ యాత్ర అనగానే ఇలాంటి వివాదాస్పద సంఘటనలు అక్కడక్కడ కొంత హింసాత్మక సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ సంవత్సరం కూడా అలాగనే జరిగాయి ఒక 4-5 సంఘటనలు. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
మొదట మీకు అట్లాగే మన ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు కన్వర్ యాత్ర అనే సనాతన ధర్మంని ప్రేమించే వాళ్ళు, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని కోరుకునేవారు ఎవరైనా కూడా 100కు 100% కన్వర్ యాత్రను పూర్తి స్థాయిలో దానికి ఒక పవిత్రమైన శ్రావణ మాసం, మన హిందువులందరికీ సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి దానికి ముందు స్టార్ట్ అయ్యే ఈ యాత్రనే ఈ కన్వర్ యాత్ర, కవాడి యాత్ర అని మనం పిలుచుకుంటాం. అయితే ఇది ఢిల్లీ, హర్యానా, యూపీ, ఉత్తరాఖండ్, బీహార్ ప్రధానంగా ఈ 5 రాష్ట్రాలలో ఇది జరుగుతుందండి. కొంత ప్రేక్షకుల అవగాహన కోసము ఇది 5 రూట్లలో ప్రధానంగా జరుగుతుంది. ఒకటి గంగోత్రి నుంచి హరిద్వార్ వరకు జరిగే ఒక యాత్ర, అట్లాగే ఢిల్లీ నుంచి హరిద్వార్ వరకే జరిగే ఒక యాత్ర, హరిద్వార్ టు రిషికేష్ జరిగేది ఒక యాత్ర, బీహార్ నుంచి జార్ఖండ్ లో ఉన్న వైద్యనాథ్ జ్యోతిర్లింగం వరకు జరిగేది ఒక యాత్ర, అట్లాగే ప్రయాగరాజ్ నుంచి వారణాసి వరకు జరిగేది ఒక యాత్ర. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ లో ఈ కావడీలు అంటారు. అంటే వాళ్ళు దాదాపు 50-50 లీటర్లు, 100 లీటర్లు, 150 లీటర్లు అట్లా భుజాల మీద వేసుకొని వందల కిలోమీటర్లు నడుచుకుంటూ ఆ వారి యొక్క ఆస్థానం, వారి యొక్క భక్తిని ఆ దేవునికి అర్పించేందుకు వారు చేసే ప్రయత్నం. సో ఈ విధమైన యాత్ర పైన ఇంతకుముందు మనం చూసాం రాజుగారు, గత సంవత్సరము అంతకుముందు సంవత్సరం కూడా ప్రతిసారి అంటే ఇప్పుడు మనం దీని మీద చర్చించింది ఎందుకు చర్చిస్తున్నాము అంటే, ఇప్పుడు యూపీలో yogi adityanath గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2017లో ఈ కన్వర్ యాత్ర లేకుండా కవాడి యాత్ర యాత్రికులకు, ఆ భక్తులకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ ప్రొటెక్షన్ ఇవ్వడము చాలా మందికి నచ్చట్లేదు.
అవును.
అంటే హిందువులకు, హిందూ దేశంలో, హిందూ రాష్ట్రంలో హిందువులకు ప్రొటెక్షన్ ఎందుకు ఇవ్వాలి? అసలు వాళ్లకు, అసలు మనం muslims కదా స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సింది, muslims కదా కాపాడాల్సింది అని చెప్పి కొంతమంది దుర్మార్గమైన ఆలోచన, ఐడియాలజీ ఉన్న ఇండి గఠబంధన్ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, మనం చూసాం, మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం రాజు గారు. ఇంతకుముందు అయోధ్య రామ మందిరం గురించి పోరాడే పవిత్రమైన భక్తులపై కాల్పులు జరిపింది ఎవరండి? అప్పుడు ములాయం సింగ్ యాదవ్ గారు. ఆ తర్వాత కన్వర్ యాత్ర ప్రతి సంవత్సరం రాళ్ళు రువ్వడము, కత్తులతో దాడి చేయడము, కట్టెలతో కొట్టడము, రాత్రిపూట నడవలేక అంటే 30-30 కిలోమీటర్లు నడిచిన తర్వాత అలసిపోయి పడుకుంటే వాళ్ళ మీద బండలు వేయడం, కొట్టడం జరుగుతుండే అండి. ఎవరు పట్టించుకోకపోతుండే, మీడియా కూడా పట్టించుకోకపోతుండే. ఈ 7-8 సంవత్సరాలుగా స్పెషల్ గా ప్రతి ఢాబా ఖచ్చితంగా ఆ వాళ్ళ పేరును డిస్ప్లే చేయాలి, ఓనర్ పేరును డిస్ప్లే చేయాలి, ఓనర్ యొక్క మతాన్ని డిస్ప్లే చేయాలి, ధర్మాన్ని డిస్ప్లే చేయాలని ఎప్పుడైతే యూపీ గవర్నమెంట్ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చిందో, ఒక సర్క్యులర్ తీసుకొచ్చిందో, ఒక ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళడము. నేను మీకు ఇదే దేశంలో జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు హిందువులా కాదా అని తెలుసుకొని, ఒకవేళ తెలుసుకోవడంలో ఇబ్బంది ఉంటే పాయింట్ విప్పించి, వాళ్ళ అండర్వేర్ విప్పించి, వాళ్ళ మర్మంగాలు చూసి వాళ్ళను కుక్కలను కాల్చినట్టు కాల్చి చంపితే ఏ ఒక్క ఇండి గఠబంధన్ నేత కూడా మాట్లాడలేదు కదండి. అరే హిందువులను ఎట్లా చంపుతారా, సనాతన ధర్మాన్ని ఫాలోవర్స్ ఎట్లా చంపుతారని మాట్లాడడానికి వీళ్ళకు నోరు లేకపోయినాయా? ఈ రోజు సడన్ గా వచ్చేసి అరే ఒక ముస్లింను ముస్లిం అని తెలుసుకొని వాళ్ళు కొట్టారు, హిందువులందరూ కొట్టారు. అరే అక్కడేమో ఉగ్రవాదానికి మతం కులం లేదు, ఇక్కడేమో అంటే వీళ్ళు ఎవరిని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు? మీరు నిజంగా లా అండ్ ఆర్డర్ ప్రేమికులైతే, నిజంగా మీరు భారత రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నట్టయితే, నిజంగా షరియా చట్టాలు మాకు అవసరం లేదు అనుకునే వ్యక్తులు ఎవరైనా సరే బాజాప్తా మీరు చెప్పండి, ఓపెన్ గా వచ్చి చెప్పండి. లేదంటే మేము షరియా చట్టాలను తీసుకొస్తాం భారతదేశంలో, భారతదేశాన్ని ఖచ్చితంగా ముస్లిం దేశంగా మారుస్తామని మల్లికార్జున్ ఖర్గే గారు, తర్వాత రాహుల్ గాంధీ గారు పదే పదే మాట్లాడతారు కదా. ఈ దేశంలో హిందువులు second class, third class citizens గానే బతకాలి, muslims ను మేము ప్రేమిస్తాము, వాళ్ళకే ఆ మన్మోహన్ సింగ్ గారు డైరెక్ట్ పార్లమెంట్ సాక్షిగానే అయిపోయింది కదా, ఈ దేశ అభివృద్ధి యొక్క ఫలాలు మొదటి హక్కు ముస్లింలకే ఉంటాయని.
క్లియర్ కనబడుతున్నది వారి యొక్క వారి రాజ్యాంగం ఏంది, వారి షరియా చట్టాలు ఏంది అనేది తెలుస్తున్నది.
ఇక్కడ పర్టికులర్గా ఒక 4-5 సంఘటనలు జరిగాయి. ఈ 4-5 సంఘటనలనే మీడియా ఛానల్స్ అన్నీ కూడా హైలైట్ చేస్తున్నాయి. కారు మీద ఎవరో వస్తుంటే ఆ కారు మీద అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేసి ఆ కారును తిరిగేసేయడం ఒకటి జరిగింది. అలాగే ఒక బైకర్ కూడా ఎవరో వస్తుంటే అతని మీద దాడి చేయడం, ఇలాగే ఢిల్లీలో ఇంకేదో సంఘటన జరిగింది. ఇట్లాంటి సంఘటనలు ఒక 4-5 సంఘటనలు జరిగాయి. ఈ దాడులు చేసింది ఎవరు? కావడియాసేనే అంటే భక్తులే దాడి చేశారా, లేకపోతే భక్తుల రూపంలో ఇంకెవరో వచ్చి దాడి చేసి దాన్ని ఈ భక్తులుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరిగిందా?
యా, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న రాజు గారు. ఎందుకంటే కరెక్ట్ గా వారం క్రితము ఒక సంఘటన జరిగింది. ఒక బస్సును ఒక ముగ్గురు నలుగురు కలిసి పలగొట్టారు. ఈ విషయంలో ఏం జరిగింది, వీళ్ళందరూ ఎవరైతే కాషాయ దుస్తులు ధరించిన అందరూ కావడీలు కన్వర్లు అని డిసైడ్ చేసి ఇక పార్టీలన్నీ అసలు హిందువులను తిట్టడము, సనాతన ధర్మాన్ని తిట్టడము, అసలు కావడీలను అందరినీ బ్యాన్ చేయాలని చెప్పడము, ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాహుల్ గాంధీ గారి దగ్గర మార్కుల కోసం కొంతమంది, జార్జ్ సోరోస్ పైసల కోసం కొంతమంది, ఎవడు పడితే వాడు మాట్లాడాడు. చివరికి తేలింది ఏంటంటే ఆ యూపీ గవర్నమెంట్, యూపీ అధికారులు తేల్చింది ఏంది అంటే, అతన్ని పట్టుకొని వాళ్ళను విచారిస్తుంటే అతను యా అల్లా అనడం జరిగింది. యా అల్లా అని ఎవరంటారు? హిందువులు అయితే అన్నారు కదా, అట్లీస్ట్ కవర్ యాత్ర చేసే వాళ్ళు అయితే అన్నారు కదా, వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే అంటారు కావచ్చు యా అల్లా అని. కానీ ఎప్పుడైతే ఈ కవాడీలను కవాడీ మారు వేషాలలో బస్సులను దగ్ధం చేయడము, లేకుంటే భక్తులందరిపైన ఒక చెడ్డ పేరు వచ్చే విధంగా వాళ్ళు చేసే ప్రయత్నం ఏదైతే జరిగిందో అది పట్టుకోగలిగారు. ఇంతకుముందు ఏమనుకుంటుండే, అసలు విచారణ చేయకుండానే ఒక కంక్లూజన్కి వచ్చేటోళ్ళు. మనం చూసాం కదా, ఇదే భారతదేశంలో ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సాఫ్రన్ టెర్రరిజం అని ఇలాంటి పిచ్చి కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ నాయకులు కదా. చిదంబరం గారు అప్పుడు హిందూ టెర్రరిజం అని, సాఫ్రన్ టెర్రరిజం అని మాట్లాడలేదా? వాళ్ళే కదా. ఈ రోజు కూడా వాళ్ళు అదే మాట్లాడబోయినారు. కానీ చివరికి ఏం జరిగింది, ఏం తేలింది అంటే ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళు muslims అని తేలింది. మరి ఇప్పుడు మరి ఏం మొహం ఎక్కడ పెట్టుకుంటారు?